V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
స్వయం సహాయక సంఘాలకు స్వయం సహాయక సంఘాలకు సంబంధించి మహిళలు దాదాపు అరవై ఐదు లక్షల మంది ఉన్నారు. వారందరికీ ఇందిరమ్మ చీరలు ఇవ్వడానికి ఈరోజు ప్రోగ్రాం ఫిక్స్ చేశారు. ముఖ్యమంత్రి కొద్దిసేపట్లో స్టార్ట్ చేయనున్నారు. అయితే మొత్తం కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరలను సప్లై చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. రెండు విడతలుగా ఈరోజు ప్రారంభమయ్యేటువంటి ఈ కార్యక్రమం ప్రారంభమవుతున్న ఈ కార్యక్రమం మొత్తం చీరల డిజైన్ ఇట్లా ఉంటుంది చూడొచ్చు. స్వయం సహాయక సంఘాలకు సంబంధించినటువంటి మహిళలు కట్టుకునేటువంటి చీరలు ఈ రకంగా ఉంటాయి. మొత్తం ప్రతి ఒక్క ప్రాంతంలో ఇప్పటికీ దీనికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. Blue colour, white colour and టోటల్గా అంచు ఉన్నటువంటి చీరలను స్వయం సహాయక మహిళలకు ఇస్తా ఉన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమానికి సంబంధించినటువంటిది జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తర్వాత మరికొద్ది మంది కీలక మంత్రులంతా కూడా హాజరు కానున్నారు. పొన్నం ప్రభాకర్ కానీ, తుమ్మల నాగేశ్వరరావు కానీ వీరంతా కూడా చీరలు చూస్తూ ఉన్నాం విజువల్స్లో. గతంలో చీరలకు సంబంధించి కాస్త విమర్శలు వచ్చాయి. మరి ఈ చీరలు ఎట్లా ఉన్నాయి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గతంలో చీరలు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అనిపించింది మీకు? ఎట్లా అనిపించింది?
గతంలో కంటే ఇప్పుడు బాగానే ఉన్నాయి చీరలు. అప్పుడు ఏ దానికి యూజ్ కాక ఇప్పుడు కనీసం కలర్ఫుల్గా బాగానే ఉన్నాయి. ఇక మహిళలందరికీ యూనిఫామ్ లాగా ఉన్నాయి. ఇదొకటి బాగుంది.
అంటే అంత ముందుకు ఇచ్చిన చీరలు ఎట్లా ఉండే, క్వాలిటీగా ఉండేనా?
ఏం క్వాలిటీ లేకుండా అండి. ఇక ఇప్పుడైతే బాగానే ఉన్నాయి. అప్పుడు ఏదో ఇట్లా బోళ్ళకి వేస్తుంటిమి, ప్లాస్టిక్ వాటికి వేస్తుంటిమి.
బొగా నిజంగా బొగాళ్ళకి వేస్తున్నారు అప్పుడు?
అవును, ఖచ్చితంగా వేస్తుంటిమి. టబ్బులు కొని బకెట్లు కొనడానికి వేస్తుంటిమి.
ఓకే. అంటే ఇది ఎంత జనరల్గా మనం కొనుక్కున్నారు అనుకోండి, జనరల్గా మహిళలు చీరలు అంటే ఇష్టము, చీరలతోటే వారికి గౌరవం దక్కుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఎంత ఎంత ఉండొచ్చు మీరు ఏమనుకుంటారు, ఎంత ఉండొచ్చు చీర మనం కొనుక్కుంటే?
మేము ఫోర్ త్రీ థర్టీ ఫోర్ ఉంటుందని మేము అనుకుంటున్నాం సార్.
త్రీ థర్టీ ఫోర్ అంటే
మూడు వందల యాభై నాలుగు వందలు రేంజ్.
నాలుగు వందల యాభై. ఓకే. మీ పేరేం పేరమ్మా? ఎట్లా అనిపిస్తుంది ఈ ఇందిరమ్మ చీరలకు సంబంధించి ఏం చెప్తారు?
బాగానే ఉన్నాయి సార్ చీరలు. అప్పుడు మాకేమి బాగాలేకుండే, ఇది ఒకటి కలర్ఫుల్ సభ్యులు ఐకేపీ మహిళలు అంటే మనకు ఇది ఒక యూనిఫామ్, అందరూ ఎక్కడున్నా యూనిఫామ్, ఇది సభ్యులు అనేది తెలిసిపోతుంది అందరికి ఇచ్చేస్తే. ఇది ఏంటంటే ఓన్లీ మన ఐకేపీ బయట వాళ్ళకి కాకుండా ఐకేపీకే ఇస్తారు కాబట్టి ఎక్కడున్నా సంఘ సభ్యులు ఈ మెంబర్ సంఘంలో ఉందన్నది తెలిసిపోతుంది. కాకపోతే గతంలో కంటే ఇప్పుడు బాగున్నాయి సార్ చీరలు, బాగున్నాయి.
ఓకే. ఎన్ని రెండు ఇస్తురా ఒకటి ఇస్తురా?
రెండు రెండు చీరలు ఇప్పుడు ఒకటి మేము షూటింగ్ చేసినాం కాబట్టి మాకు ఒకటి ఇచ్చిర్రు, నెక్స్ట్ మళ్ళీ ఒకటి ఇస్తారు.
ఇప్పుడు ఒక్కొక్కరికి రెండు చీరలా?
రెండు రెండు
మళ్ళీ ఇంకొకటి ఇస్తారు. మొత్తం ఎంత ఎంతమందికి ఇచ్చారా? మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు సాయం సాయంగా సంబంధించిన మహిళలందరూ?
మా అంటే వివో పరిధిలో ఉంటాం సార్. వివోలో ఒక two hundred three hundred members ఉంటారు ఒక వివోలో.
ఓకే,
అట్లా ఇక జిల్లా మొత్తంలో అంటే వేల మంది ఉంటారు సార్ మొత్తం మీద.
మొత్తం అంటే చెప్తా ఉన్నారు అరవై ఐదు లక్షల మందికి స్వయం సహాయక సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇస్తా ఉన్నారు. ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఒకసారి చూద్దాం. చాలా మంది వీళ్ళంతా కూడా వీళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీ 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 పేరు ఏం పేరమ్మా?
నా పేరు కల్పన, మాది బిక్నూర్ మండల్.
కల్పన. కల్పన గారు, ఎట్లా ఉంది శారీ? గతంలో కూడా గత ప్రభుత్వం కూడా బతుకమ్మ చీరలు ఇచ్చారు, వీళ్ళేమో ఇందిరమ్మ పేరిట చీరలు ఇస్తా ఉన్నారు. క్వాలిటీ ఎట్లా ఉంది?
గతంలో కంటే కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ క్లాత్ కానీ చాలా బాగున్నాయి. సో మేమైతే చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఎంత ఉండొచ్చు చీర కాస్ట్? ఎంత ఉండొచ్చు? జనరల్గా మీరు చీరలు షాపింగ్ చేస్తూ ఉంటారు, మహిళలు అంటేనే షాపింగ్ ఎక్కువ ఇంట్రెస్ట్, మీరు చూసి కూడా గుర్తుపడతారు దీనికి ఎంత ఉంటుంది అనేటువంటిది. ఎంత ఉండొచ్చు ఈ sari cost?
Five hundred to six hundred వరకు పడుతుంది. సో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నాము, ఎందుకంటే గతంలో కంటే శారీస్ ఇప్పుడు బాగున్నాయి. సో అందుకని హ్యాపీగానైతే ఫీల్ అవుతున్నాం.
అంటే శారీతో పాటే బ్లౌజ్ పీస్ ఉంటుందా దీంట్లో?
ఎస్ ఎస్ అవును
అంటే ఇంటర్నల్ దాంట్లో దాంట్లోనే ఉంటుంది.
అవును, దాంట్లోనే వస్తుంది మనకి, శారీలోనే బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది.
ఓకే, రైట్. చూస్తా ఉన్నా మహిళలందరూ కూర్చున్నటువంటి, ఒకసారి మీరు నిల్చోగలుగుతారా? ఒకసారి టోటల్ శారీ చూపించడానికి ఒకసారి నిల్చుంటారా? చూస్తా ఉన్నాం ఆ శారీకి సంబంధించినటువంటి కింద అంచు ఉంది, తర్వాత ఒకటే colour, blue colour white colour, ఒక యూనిఫామ్ కోడ్ లాగా ఉంది, కలర్ కూడా బాగుంది అని చెప్తా ఉన్నారు. గతంలో ఇచ్చినటువంటి చీరల కంటే బాగుంది అనేటువంటిది స్వయం సహాయక సంఘం సంబంధించిన మహిళ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా మంది మహిళలు ఉన్నారు, వీళ్ళంతా కూడా thank you మీరు మాకు చూపించినందుకు.
ఓకే, ఫుల్ సాటిస్ఫైడ్. అంటే ఇంతకుముందు కంటే ఇప్పుడు బాగుంది కాబట్టి ఫుల్ సాటిస్ఫైడ్గా ఉన్నాము. జనాలు కూడా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారని మేమైతే అనుకుంటున్నాము.
ఓకే, రైట్. చూస్తా ఉన్నాం మొత్తం శారీ శారీకి సంబంధించినటువంటి విషయాలు కాస్త సాటిస్ఫాక్షన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా కొంతమంది ఉన్నారు, ఇంకా కొంతమంది ఉన్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీ పేరేం పేరు?
బిక్నూర్ మండల్ తిప్పాపూర్ గ్రామము, శ్యామల. మేము వివోఏ విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్, గ్రామ సంఘాల్లో పనిచేస్తాము.
ఎట్లా ఎట్లా ఉంది శారీ? ఎట్లా ఉంది
బాగానే ఉంది సార్. ఒక యూనిఫామ్ కోడ్ లాగా ఉంది. ఇన్ని రోజుల నుంచి మేము చేస్తున్నాం కదా, యూనిఫామ్ లేకుండే ఈ ఒక యూనిఫామ్ కోడ్ లాగా మాకు సంతోషంగా ఉంది.
శారీ? క్వాలిటీ ఎట్లా ఉంది? చీర క్వాలిటీ మంచిగానే ఉందా?
బాగుంది సార్, బాగుంది.
సాటిస్ఫై అంటే మీరు కొనుక్కున్నట్టే ఉందా లేకుంటే?
మేము కొనుక్కున్నట్టే ఉంది. సాటిస్ఫై, కలరు కాంబినేషను నిజమే సార్.
నిజం చెప్పండి, నేను అడుగుతున్నాను అని. మేము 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 ప్రభుత్వం కాదు, మేము గవర్నమెంట్ కాదు, మేము మీడియా.
అంతకుముందు వివిధ కలర్ రకాల కలర్లు ఇచ్చిర్రు కదా, ఇప్పుడేమో ఒకటే రకమైన కలర్ ఇచ్చేసరికి యూనిఫామ్ కోడ్ లాగా సంతోషంగా ఉంది.
ఓకే, మీరేం చెప్తారు? మీ పేరు పేరు?
మాది సువర్ణ తిప్పాపూర్.
సువర్ణ గారు సంతోషంగా కనిపిస్తారు, హ్యాపీయా శారీ?
Happy sir, happy happy sir.
ఎట్లా ఉంది చీర?
బాగుంది సార్, బాగుంది.
రైట్, మహిళలంతా చీరలతో ఉన్నారు, సంతోషం వ్యక్తం చేసి మాట్లాడతారమ్మా. ఏం పేరు మీ పేరు?
మరి కాచాపూర్ నుంచి వచ్చినాం సార్, బిక్నూరు మండల్, రాజమణి.
ఓకే,
ఓకే, బాగున్నది సార్. శారీస్ సూపర్ బాగుంది సార్. యూనిఫామ్స్ కోడ్స్ మాకు ఐకేపీకి సంబంధించి అందరికీ Super sir.
క్వాలిటీ ఎట్లుంది చీర క్వాలిటీ? మీ- మీరేం చెప్తారు తల్లి, మీరు చెప్తారా? మీ- మీరేం చెప్తారమ్మా? ఆ? ఎట్లా ఉంది చీర, ఎట్లా ఉంది
బాగుంది సార్.
క్వాలిటీ బాగుంది సార్.
క్వాలిటీ? ఏం పేరు అమ్మా మీ పేరు?
మా నాన్న పేరు పద్మ సార్.
మరి ఇప్పుడు కంపారిజన్ ఉంది గతంలో, మరి బతుకమ్మ చీరలు ఇస్తున్నారు, బతుకమ్మకి ఇవ్వలేదు, మరి ఇప్పుడు ఇస్తారు కదా, ఎట్లా మీరు ఏం దానికి ఎట్లా చెప్తారు?
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమని సార్, చేయడం కంప్లీట్ కావాలి కదా సార్.
అంటే బతుకమ్మకి ఇవ్వలేదు కదా, బ- బతుకమ్మకి ఇచ్చి ఉంటే బాగుంటుండనా?
అడిగిరు సార్, అట్లా కూడా అడిగిరు బతుకమ్మ చీరలని. మళ్ళీ మేము చెప్పినాం, ఇది బతుకమ్మ చీరలు ఇస్తలేరు, ఓన్లీ గ్రూప్ మెంబర్స్కే చేస్తూ ఇస్తున్నారని చెప్పినాం.
అంటే బతుకమ్మ చీరలు కూడా ఇస్తే మంచిదా?
సంఘం వాళ్ళు ఉన్న వాళ్ళకే ఇస్తారు కాబట్టి బాగానే
అవును, మహిళా సంఘ మహిళా సంఘాలు చేయూత సంఘాలకు ఇస్తారు, బతుకమ్మ చీరలు కూడా ఇస్తే మంచిదా?
ఇక అంటే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇచ్చిర్రు, వీళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు ఇస్తారు కదా సార్. అట్లా.
అంటారు సార్ కొంతమంది, మేము లేమా, మేము ఓటేయలేమా, అందరికి ఎందుకు ఇస్తలేరని అని అంటారు. కానీ ఇక డిస్ట్రిబ్యూషన్.
ఏ- ఏ- ఒక్క నిమిషం, ఒక్క ఏ- ఏ- చెప్పండి చెప్పండి.
సంఘాల వారికి ఇస్తే బాగుంది సార్. ఎందుకంటే వాళ్ళకు కూడా ఒక సంఘం అంటే ఏంటిది, అది ఎలా యూజ్ చేసుకోవాలి, ఒక కుటుంబాన్ని ఎలా బాగా చేసుకోవాలి అనేది కొంచెం వాళ్ళకి బాధ్యత తెలుస్తుంది సార్. అంటే సంఘంలో మేము ఉండాలి, ఒక యూనిఫామ్ అనేది ఒక గుర్తింపు అనేది వస్తు ఇస్తుర్రు అని చెప్పేసి.
ఓకే, రైట్. ఆ, మొత్తానికి చూస్తా ఉన్నాం చీరలకు సంబంధించినటువంటి విషయంలో మహిళలంతా కూడా ఆ, ఇందిరమ్మ చీరల పేరిట ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈరోజు చీరలు ఇస్తా ఉన్నారు. ఆ, స్వయం సహాయక సంఘాలకు సంబంధించినటువంటి మహిళలకు యూనిఫామ్ చీరలు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తారు. మొత్తం మహిళలందరూ ఇక్కడికి రీచ్ అయ్యారు. వాళ్ళందరికీ ఈరోజు చీరల డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. రెండు విడతలుగా చీరల డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి మంది మహిళలకు చీరలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. ఈ రోజు దీనికి సంబంధించినటువంటి ముహూర్తం సెట్ చేసినటువంటి పరిస్థితి. కొద్దిసేపట్లో మొత్తం జిల్లాలలో కూడా, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఇచ్చేటువంటి చీరలకు ఆ, టెలికా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఆ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి సెక్రటరీ ద్వారా స్టార్ట్ చేస్తారు. ఇక్కడనేమో డైరెక్ట్గా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సంబంధించి మహిళా మంత్రులు వచ్చారు, సీతక్క ఉన్నారు, మిగతా మంత్రులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. స్వయం సహాయక సంబంధించినటువంటి గ్రూప్ మహిళలంతా ఇక్కడికి రీచ్ అయినటువంటి పరిస్థితి ఉంది. వైడ్ రో ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. ఇలా ఒకటే యూనిఫామ్ లాగా మహిళలకు సంబంధించినటువంటి యూనిఫామ్ లాగానే ఉంది మొత్తం. ఎవరికి తేడా లేకుండా, ఒకరికి ఒక కలరు ఇంకొకరికి ఒక కలర్ అని కాకుండా అందరికీ సేమ్ కలర్. ఇప్పటి వరకు మాట్లాడిన వాళ్ళైతే బాగానే ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అవుతుంది. కొంతమంది మూడు వందల నుంచి మూడు వందల యాభై దీని కాస్ట్ ఉంటుందని కొంతమంది చెప్తే, కొంతమంది ఐదు వందలు ఐదు వందల పైన కూడా దీని కాస్ట్ ఉండేటువంటి అవకాశం ఉందన్నారు. జనరల్గా మహిళలు శారీ అంటే చాలా ఇష్టపడతారు. దాంతో వారికి ఒక గుర్తింపు, ఒక గౌరవము, ఒక హోదా, దానికి ఒక డిగ్నిటీ శారీతో ఉంటుంది. కాబట్టి చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అందుకంటే ముందుగా ఆర్టీవీ ఈ శారీస్కి సంబంధించి ఇందిరమ్మ చీరల క్వాలిటీ ఎట్లా ఉంది, ఎట్లా ఉన్నాయి అనేటువంటిది ముందుగా ఆ, మేము మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఓటు స్టూడియో, నేను Madhu Malkhedkar.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.